Hi friends, welcome to Deepika Reviews. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మిని తీసుకొని జడ్జి గారు మండపం దగ్గరకు వస్తారు. ఇక అప్పుడే విహారీ కూడా వస్తాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. జడ్జి గారు, మీరు చెప్పిన విధంగానే మీరు ఇచ్చిన బట్టలు కట్టుకొని వచ్చాము, ఎందుకు ఇదంతా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగు విహారీ, మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది, మీరు వచ్చి ఈ పీటల మీద కూర్చోండి అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరికి ఏమీ అర్థం కాక వచ్చి పీటల మీద కూర్చుంటారు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా పీటల మీద కూర్చోగానే పంతులు గారు, వీళ్ళిద్దరూ విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు. వీళ్ళిద్దరికీ ఎలా అయితే వేద మంత్రాల సాక్షిగా పెళ్లి జరిగిందో అదే వేద మంత్రాల సాక్షిగా ఈ అమ్మాయి మెడలో నుంచి ఈ అబ్బాయి మూడు మిళ్ళు విప్పబోతున్నాడు. మీకు తెలిసిన మంత్రాలు మీరు చదవండి పంతులు గారు అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఇక ఆ మాట వినగానే లక్ష్మి ఒక్కసారి లేచి నుంచుంటుంది. లక్ష్మితో పాటు విహారీ కూడా లేచి నుంచుంటాడు. జడ్జి గారు, ఏం చేస్తున్నారండి మీరు అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వే కదా లక్ష్మి నీ భర్త నుంచి విడాకులు కోరుకున్నావు, అందుకే విడాకులతో పాటు నీ మెడలో ఉన్న ఆ మూడు ముళ్ళు కూడా విప్పించాలనుకున్నాను అని చెప్పి జడ్జి గారు లక్ష్మికి చెప్తూ ఉంటారు. దూరం నుంచి ఆ మాటలను వింటున్న సహస్ర సంతోషపడుతూ ఉంటుంది. ఆ లక్ష్మి మెడలో ఉన్న తాళిని ఎలా తీపించాలా అనుకున్నాను, ఆ తాళిని జడ్జి గారే తీపిస్తున్నారు, నాకు ఫేవర్ చేస్తున్నారు అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. జడ్జి గారు, అందుకు నేను ఒప్పుకోను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, జడ్జి గారు చెప్పింది కరెక్టే, ఎలాగో నువ్వు ఈ మూడు ముళ్ళ బంధంతో నా నుంచి దూరం అయిపోవాలనుకుంటున్నావు కదా, నీ మెడలో ఉన్న మూడు ముళ్ళు విప్పేస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పద్మాక్షి యమున ఇద్దరు కూడా కారులో వస్తూ ఉంటారు. ఇక పద్మాక్షి సడన్ గా గుడి దగ్గరకు రాగానే డ్రైవర్ కార్ ఆఫ్ చేయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇదేంటి పద్మాక్షి వదిన ఇక్కడికి తీసుకొచ్చారు నన్ను అని చెప్పి యమున కంగారు పడుతూ ఉంటుంది. వదిన ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి యమున పద్మాక్షిని అడుగుతూ ఉంటుంది. నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు యమున, నేను చెప్పిన విధంగా నాతో పాటు రా అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక పద్మాక్షి యమున ఇద్దరు కలిసి కారు దిగి గుళ్ళోకి వెళ్తూ ఉంటే సహస్ర చూస్తుంది. మమ్మీ ఏంటి ఇక్కడికి వచ్చింది, బావని మమ్మీ చూసేస్తుందేమో అని చెప్పి సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. లక్ష్మికి బావకి మధ్య ఉన్న సంబంధం ఇప్పుడు మమ్మీకి తెలిసిపోతుందేమో అని చెప్పి సహస్ర కంగారు పడుతూ పద్మాక్షి యమునకు కనిపించకుండా చాటుగా దాక్కుంటుంది. ఇక మరోవైపు జడ్జి గారు, ప్లీజ్ జడ్జి గారు, మాకు విడాకులు మాత్రమే ఇప్పించండి, నా మెడలో ఈ తాళి ఇలానే ఉండాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదెలా కుదురుతుంది లక్ష్మి, నీ భర్త నుంచి నువ్వు దూరం అవ్వటం కోసమే కదా విడాకులు తీసుకోవాలనుకుంటుంది. నీ మెడలో తాళి ఉండాలి, విడాకులు కావాలంటే ఎలా కుదురుతుంది? నీ మెడలో నీ భర్త కట్టిన తాళిని నీ భర్తే తీసేయాలి, ఆ తరువాత నేను విడాకులు ఇస్తాను అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. అందుకు నేను ఒప్పుకోను జడ్జి గారు అని చెప్పి లక్ష్మి అంటుంది.
జడ్జి గారు మీరు చేస్తుంది కరెక్ట్. లక్ష్మి మెడలో ఉన్న ఈ తాళి తీస్తేనే విడాకులు ఇవ్వండి అని చెప్పి విహారీ అంటాడు. విహారీ గారు మీరు కూడా ఏంటండి అలా మాట్లాడుతున్నారు? అప్పుడు గురువుగారు చెప్పిన మాటలన్నీ మర్చిపోయారా? ఈ తాళిలోనే మీ ఊపిరి మీ ఆయుష్ ఉందని గురువుగారు చెప్పారు కదా అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వే లేనప్పుడు నాకు ఆ ఆయుష్ ఊపిరి ఎందుకు లక్ష్మి? నాకు ఏమీ అవసరం లేదు. మన ఇద్దరి మధ్య అడ్డుగా ఉందనుకుంటుంది ఈ తాళి బంధమే కదా. విడాకులతో పాటు ఈ తాళి కూడా తీసేస్తేనే మంచిది. జడ్జి గారు చెప్పినట్టు పీటల మీద కూర్చో లక్ష్మి, పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు, నీ మెడలో ఉన్న మూడు ముళ్ళు విప్పేస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే పద్మాక్షి యమున ఇద్దరు కూడా గుళ్ళోకి వస్తూ ఉంటారు. పద్మాక్షి విహారీని చూసి విహారీ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక విహారీ వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా పద్మాక్షి ఉంటుంది. పద్మాక్షిని చూసి లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఇక యమున కూడా షాక్లో ఉంటుంది. ఇక పద్మాక్షి కోపంగా విహారీ దగ్గరకు వచ్చి విహారీ ఏం చేస్తున్నావు ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది అత్తయ్య అది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏంటి అది ఇది అని చెప్పి నసుముతున్నావు, అసలు ఏంటి ఇక్కడ ఇదంతా ఏంటి, ఇక్కడ ఏదో పెళ్లి జరుగుతున్నట్టు ఈ అరేంజ్మెంట్స్ ఏంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ ఏం మాట్లాడకుండా అలానే కిందికి చూస్తూ ఉంటాడు. ఏ లక్ష్మి ఏంటి ఇదంతా చెప్పవే, నా అల్లుణ్ణి నీ సొంతం చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నావా ఏంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు అది అది అని చెప్పి లక్ష్మి కంగారు పడుతుంటుంది. ఇక జడ్జి గారిని చూసిన పద్మాక్షి ఈవిడెవరు, మీ ఇద్దరి మధ్యలో ఈవిడెందుకుంది, పంతులు గారు ఇక్కడ ఏం జరుగుతుందో కనీసం మీరైనా చెప్పండి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. శాస్త్రబద్ధంగా పెళ్లి జరిపిస్తారు కానీ శాస్త్రబద్ధంగా ఇక్కడ విడాకులు జరుగుతున్నాయి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. శాస్త్రబద్ధంగా విడాకులు జరుగుతున్నాయా అని పద్మాక్షి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఎవరికి ఎవరు విడాకులు ఇస్తున్నారు, అసలు శాస్త్రబద్ధంగా విడాకులేంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటే పంతులు గారు ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి జడ్జి గారు అంటారు. ఎవరండి మీరు, మా విహారీ ఉన్న దగ్గర మీరెందుకున్నారు, మీకు మా విహారికి ఈ లక్ష్మికి ఏంటి సంబంధం అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నేను ముందు మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను, దానికి సమాధానం చెప్పండి. విహారికి మీరు అత్త ఎలా అవుతారు అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. విహారీ నా మేనల్లుడు, నా కూతుర్ని విహారికి ఇచ్చి పెళ్లి చేశాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఓహో, ఈ విహారీ రెండోసారి తాళి కట్టిన అమ్మాయి మీ కూతురు అన్నమాట అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. రెండోసారి తాళి కట్టడం ఏంటండి, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏంటి విహారీ చెప్పేమంటావా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. ఇక విహారీ ఏం మాట్లాడకుండా తలదించుకుంటాడు. ఇక అందరికీ తెలిసిపోయింది, దాచిపెట్టడానికి ఏం లేదు. ఈ విహారీకి లక్ష్మికి శాస్త్రబద్ధంగా వేద మంత్రాల సాక్షిగా పెళ్లి జరిగింది. విహారీ మొదటిగా లక్ష్మి మెడలో తాళి కట్టాడు. అనుకోకుండా మీ అమ్మాయి ప్రమాదంలో ఉందని చెప్పి రెండవసారి అనుకోకుండా విహారీ మీ అమ్మాయి మెడలో తాళి కట్టాడు. రెండు పెళ్లిళ్ళు కూడా విహారీ గారికి ఇష్టం లేకుండానే జరిగాయి. కానీ విహారీకి లక్ష్మిని దూరం చేసుకోవడం అసలు ఇష్టం లేదు. కానీ ఈ లక్ష్మేమో విహారీ నుంచి విడాకులు కోరుకుంటుంది. విహారీ లక్ష్మిని దూరం చేసుకుని బ్రతకలేవని అంటున్నాడు. అందుకే లక్ష్మి మెడలో ఉన్న తాళి ఎంత పవిత్రమైందో లక్ష్మికి తెలియజేయడం కోసమే విడాకులను ఇలా అరేంజ్ చేశాను అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. విహారీ, ఈవిడ చెప్పేది నిజమా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. హలో మేడం, నేను ఒక హైకోర్టు జడ్జిని. వీళ్ళిద్దరూ నన్ను విడాకుల కోసం అప్రోచ్ అయ్యారు, అందుకే ఇలా ట్విస్ట్ పెట్టాను. ఇప్పుడు లక్ష్మి తన మెడలో తాళి తీయనిస్తే కనుక విహారీ లక్ష్మికి విడాకులైపోతాయి అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఇంత నమ్మకం ద్రోహం చేస్తావని అనుకోలేదు విహారీ అని చెప్పి పద్మాక్షి అంటుంది. అత్త, అది కాదత్త, లక్ష్మి మెడలో నేను తాళి కట్టిన విషయం మీ అందరికీ ముందే చెప్పాలనుకున్నాను, కానీ పరిస్థితులు సహకరించలేదత్తా, అందుకే నేను లక్ష్మి మెడలో తాళి కట్టాను, లక్ష్మే నా భార్య అని చెప్పలేకపోయాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, నిన్ను వదిలిపెట్టను, నిన్ను చంపేస్తాను అని చెప్పి పద్మాక్షి విహారీ గొంతు పట్టుకుంటుంది. అత్త, అది కాదత్తా అని చెప్పి విహారీ అంటాడు. ఇక జడ్జి గారు వెళ్ళి పద్మాక్షిని పక్కకు లాగుతారు. ఇది నాకు విహారికి సంబంధించిన విషయం, మీరెందుకు మధ్యలో వస్తున్నారు అని చెప్పి పద్మాక్షి జడ్జి గారిని అడుగుతూ ఉంటుంది. నేను ఒక పవిత్రమైన వృత్తిలో ఉన్న హైకోర్టు జడ్జినని చెప్పాను కదా, నా కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఎలా ఉంటాను అని చెప్పి జడ్జి గారు అంటారు. ఓహో, నేను విహారీ గొంతు పట్టుకుంటే మీకు అన్యాయంలా కనిపిస్తుందా? మరి ఇప్పుడు నా కూతురు బ్రతుకు అన్యాయం అయిపోయింది, ఈ విహారీ చేసింది మీకు అన్యాయంలా అనిపించట్లేదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మీ కూతురు ప్రాణాలు తిరిగి తీసుకురావడం కోసమే కదా విహారీ తన మెడలో తాళి కట్టింది, మీకు మంచి చేశాడు కానీ చెడు చేయలేదు కదా అని చెప్పి జడ్జి గారు అంటారు. అదంతా నాకు అనవసరం, ఇప్పుడు నా కూతురికి అన్యాయం జరిగింది, నా కూతురికి నేను ఏం సమాధానం చెప్పను, నా మేనల్లుడు మంచివాడని చెప్పి నా కూతురు మెడలో తాళి కట్టించాను, ఇప్పుడు ఈ విహారీ నా కూతురు కంటే ముందే వేరే అమ్మాయి మెడలో తాళి కట్టానని చెప్తున్నాడు. ఈ విహారీ బ్రతకడానికి వీల్లేదు, ఈ విహారీ కంటే ముందు ఈ లక్ష్మి బ్రతకడానికి వీల్లేదు అని చెప్పి పద్మాక్షి లక్ష్మి గొంతు పట్టుకొని నులుముతూ ఉంటుంది. అత్త వద్దత్త, లక్ష్మిని వదిలే అని చెప్పి విహారీ బ్రతిమలాడుతూ ఉంటాడు. లేదు విహారీ, ఈ లక్ష్మి మన ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ప్రతిరోజు కూడా ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది, ఈ లక్ష్మి వల్లే మన ఇంటికి సమస్యలు వస్తున్నాయి, ఈ లక్ష్మిని చంపేస్తాను అని చెప్పి పద్మాక్షి కోపంగా లక్ష్మి గొంతు పట్టుకొని నులుముతూ ఉంటుంది. ఇక జడ్జి గారు పద్మాక్షిని లాగుతూ ఉంటారు. పద్మాక్షి వినకుండా లక్ష్మి గొంతు పట్టుకొని నులుముతూ ఉంటే పద్మాక్షి చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తారు. ఏయ్, ఎవతివే నువ్వు, నన్ను కొడుతున్నావు అని చెప్పి పద్మాక్షి జడ్జి గారిని అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదా, పవిత్రమైన న్యాయవాది వృత్తిలో ఉన్న జడ్జినని ఇప్పుడు మీ కూతురికి ఈ లక్ష్మికి ఎలాంటి న్యాయం చేయాలో ఆలోచించాలి. కానీ లక్ష్మిని చంపేస్తే మీరు పోయి జైల్లో కూర్చుంటారు, మీకు అది సంతోషమా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. ఏ యమున, ఏంటి ఇదంతా? నీ కొడుక్కి పెళ్ళైనా కూడా తెలిసి నా కూతురు జీవితాన్ని నాశనం చేశారు కదా అమ్మ కొడుకిద్దరూ కలిసి. అక్కడ అప్పుడేమో నీ మొగుడు నా జీవితాన్ని నాశనం చేశాడు, ఇప్పుడు నా కూతురు జీవితాన్ని మీ అమ్మ కొడుకు నాశనం చేశారు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. వదిన, ఇదంతా నాకు తెలీదు, నన్ను క్షమించు వదిన, నా కొడుకు చేసిన తప్పుకు నేను నిన్ను క్షమాపణ అడుగుతున్నాను అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. విహారీ, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టను, చూస్తుండండి, మీ అందరికీ ఎలాంటి శిక్ష వేయాలో నాకు తెలుసు అని చెప్పి పద్మాక్షి అంటుంది. పద్మాక్షి గారు, కాస్త ఓపికగా సహనంతో ఆలోచించండి. ఇప్పుడు విహారీ ఒకరికి మాత్రమే భర్త అవ్వగలడు, అది లక్ష్మిక సహస్రక అన్నది మీరు ఆలోచించండి. సహస్ర జీవితం బాగుండాలంటే ఆలోచించాలి, కానీ ఇలా ఆవేశంతో నిర్ణయం తీసుకోకూడదు అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. మీ కూతురు నా కూతురు స్థానంలో ఉండుంటే అప్పుడు మీరు ఎలా ఆలోచించేవాళ్ళో ఈరోజు నేను కూడా అలానే ఆలోచిస్తున్నాను. రే విహారీ, నిన్ను చంపేస్తాను, చూస్తూ ఉండు, నీ చావు నా చేతుల్లోనే ఉంది అని చెప్పి పద్మాక్షి విహారీకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఒసే లక్ష్మి, నువ్వు కూడా నా నుంచి తప్పించుకోలేవే. నిన్ను నిన్ను తీసుకొచ్చిన ఈ నష్ట జాతకురాల్ని, నీ మెడలో తాళి కట్టిన ఈ విహారిని ముగ్గురిని నేనే చంపేస్తాను, నా చేతుల్లోనే మీ చావు రాసి పెట్టుంది అని చెప్పి పద్మాక్షి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.